శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకుంటూ, మరి ఈ పక్షంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితి మనం పరిశీలించినప్పుడు మరి రవి సంక్రమణం జరిగింది. అది రవి స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి బుధ శుక్రుల్ని కలిసి కలవడం అన్నది ఒక గొప్ప స్థితి ఈ జాతకానికి ఈ పక్షంలో ఏర్పడడం జరిగింది. ఈ కారణం వల్ల బుధాదిత్య యోగం, అత్యంత బలమైనటువంటి బుధాదిత్య యోగం జరిగింది. అలాగే ఉన్నత విద్యాయోగం కూడా ఏర్పడడం జరిగింది. మరి ఈ రవిగ్రహం పైన శని యొక్క సప్తమ దృష్టి పట్టడం కూడా జరిగింది. ఇది కొంతవరకు ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలిగే సూచన కనబడుతుంది. ఇక వృషభ రాశిలో కుజ గురులు మిత్రగ్రహాలై శత్రుక్షేత్రంలో ఉండడం, శని గురువుల మధ్య కేంద్ర స్థితి, కుజ శనుల మధ్య కేంద్ర స్థితి, ఇది కొంతవరకు ఒక రాజకీయ సంక్షోభాన్ని తెలియజేస్తూ ఉంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సూచించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాహు కేతువులు, కేతువు కన్యారాశిలో సంచరించడం జరిగింది. ఇది ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. కొన్ని అంటువ్యాధులు లాంటివి ప్రబలే అవకాశం ఉన్నది. అలాగే మరి రాహు మీనరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాల్లో అవినీతి కార్యక్రమాలు లాంటివి జరగడం, అలాగే కొన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో కానీ దేవస్థానాల్లో కానీ అవినీతి లాంటివి జరగడం, కొంతవరకు వ్యతిరేక కార్యకలాపాలు అందులో ఉన్నటువంటి ఉద్యోగులు చేయడం వల్ల కొంత ఇటువంటివి బయటపడి ఇబ్బందులు లాంటి మన యొక్క సంస్కృతికి మచ్చ తెచ్చే విధంగా జరిగే అవకాశం ఉన్నది. అయితే ఆర్థిక పరంగా మనీ టైట్ ఏర్పడుతుంటుంది. ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గినప్పుడు కూడా అప్పు చేసైనా సరే ఎక్కువ విలాసవంతమైన వస్తువులు అంటే ఎక్కువ బంగారం లాంటివి, వాహనాలు లాంటివి ఎక్కువగా ఫైనాన్స్ సౌకర్యంతో కొనే అవకాశం ఉన్నది. Karkataka rasi వారికి ఈ పక్షంలో అద్భుతమైనటువంటి ధనయోగాలు ఏర్పడడం జరిగింది. అంటే ఇంచుమించుగా ఐదు గ్రహాలు ధనాన్నిచ్చే శుభస్థానాల్లో ఉండడం జరిగింది. అంటే ఇప్పుడు ధనస్థానంలో బుధ, శుక్ర, రవి, లాభస్థానంలో కుజ, గురువు, ఇవన్నీ కూడా జాతకుడికి ఏదో విధంగా ధనయోగాన్ని క్రియేట్ చేస్తుంటాయి. ముఖ్యంగా ధనాధిపతిగా ఉన్నటువంటి రవి ధనస్థానంలోకి రావడం వల్ల జాతకుడికి ప్రభుత్వ పథకాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వం ద్వారా ఏదో ఒక లాభం కలుగుతూ ఉంటుంది. మీ కుటుంబ ప్రతిష్ట విపరీతంగా పెరగడం జరుగుతుంది. అందరి దృష్టి మీ కుటుంబం మీదే పడడం జరుగుతూ ఉంటుంది. ఇక బుధుడితో ధనాధిపతి కలిగడం వల్ల జాతకుడు తన సొంత సామర్థ్యంతో, తెలివితేటలతో కుటుంబాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం జరుగుతుంది. మరి బుధాదిత్య యోగ ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకి మంచి విద్య లభిస్తుంది. అలాగే విద్య కొరకు మీ కుటుంబ సభ్యులు దూర ప్రాంతం వెళ్ళడం కానీ, లేదంటే మంచి రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉన్నది. మొత్తం మీద కుటుంబంలో ఎక్కువ మంది విద్యావంతులు ఉంటారు. కుటుంబంలో అందరికీ ఏదో విధంగా ఆదాయం ఏర్పడుతుంటుంది. మరి శుక్రుడు కూడా దశమాధిపతిగా లా లాభాధిపతిగా ధనస్థానంలో ఏర్పడడం అనేది ఒక ధనయోగం. ఇంక శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి వివిధ వ్యాపారాల ద్వారా, కుటుంబానికి ఉన్నటువంటి స్థిరాస్తి ద్వారా రావచ్చు, లేదంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ తల్లిగారు, తల్లిగారు బంధువులు, లేదంటే అక్క, ఇలాంటి సిస్టర్స్ ద్వారా, స్త్రీల ద్వారా అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు కూడా గొప్ప అధికార పదవి రావడం కానీ, రాజకీయ రంగం ద్వారా కానీ, మొత్తం మీద ఏదో విధంగా కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి, అబ్బాయిలకి, అమ్మాయిలకి కూడా మంచి హోదా లభిస్తూ ఉంటుంది. అదే కుటుంబం గురించి పది మంది చర్చించుకుంటారు. దాన్ని బట్టి ఏంటంటే ఏదో ఒక మంచి జరుగుతూ ఉంటుంది. కుటుంబంలో అందరికీ మంచి ఉద్యోగాలు రావడం కానీ, ఒకేసారి విశేషంగా మీ కుటుంబం యొక్క స్టేటస్ పెరుగుతుంది అన్నమాట. ఇక ఏముంది, లాభస్థానంలో కుజుడు, Karkataka రాశికి కుజుడు యోగకారకుడు. అటువంటి కుజుడు లాభస్థానంలోకి రావడం వల్ల ముందు ఐదో స్థానాధిపతి లాభస్థానంలో రావడంలో సంతానం యొక్క అభివృద్ధి, పిల్లలు మీకు ఆర్థికపరంగా సహకరించడం, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం ఈ విధంగా ఉంటుంది. దశమాధిపతి లాభస్థానంలో రావడం వల్ల కంపల్సరిగా ఉద్యోగంలో అభివృద్ధి, ఉద్యోగరీత్యా ఆదాయం పెరగడం, ఉద్యోగరీత్యా మీరు గొప్ప పెద్ద వ్యక్తులను కలుసుకొని వాళ్ళతో మీ యొక్క ఫ్యూచర్ కోసం మంచి ప్లాన్ చేసుకోవడం కానీ వాళ్ళ సహకారం తీసుకోవడం కానీ జరిగే సూచనలు ఉంటాయి. సో ఈ విధంగా లాభస్థానంలో కుజ గురులు అంటే ఒక విధంగా భాగ్యాధిపతి రాజ్యాధిపతి ఈ రెండు కలిసి లాభస్థానంలో ఉండడం వల్ల కంపల్సరీగా జాతకుడికి తండ్రి గారి ద్వారా లేదంటే మీ కుటుంబ పెద్దల ద్వారా వాళ్ళ పేరు ఉపయోగించుకోవచ్చు, వాళ్ళ పరపతి ఉపయోగించుకోవడం వల్ల మీ పనులు సునాయాసంగా అవుతాయి. మీకు ఏదన్నా సౌకర్యాలు ప్రభుత్వం ద్వారా కానీ ఏదన్నా మీ యొక్క పెద్దల ద్వారా కానీ ఒక స్థిరాస్తి లాభం కానీ భూలాభం కానీ విద్యా లాభం కానీ లేదా అమూల్యమైనటువంటి గ్రంథాలు లేదంటే వాళ్ళ ద్వారా మీకు ఏదైనా పదవో, అంటే కొంతమందికి ఏంటంటే వారసత్వంగా కొన్ని దేవస్థానాల్లో దేవస్థానాల్లో కానీ ట్రస్టుల్లో కానీ కొన్ని పదవులు వస్తుంటాయి. అటువంటి ప్రభుత్వ పదవి మీకు ఏమైనా ఉంటే మీ తండ్రి గారిదో మీ తాతగారిదో అది మీకు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఐదు గ్రహాలు ఆర్థిక పరంగా మీకు సహకరిస్తున్నాయి. అయితే అష్టమ శని ప్రభావం కొన్ని సందర్భాల్లో అనూహ్యంగా మంచి జరుగుతూ ఉంటుంది. మీరు ఒక పదవి కోసం ప్రయత్నం చేస్తున్నారనుకుందాం, అది వేరే పదవి మీకు లభించే అవకాశం ఉంది. అంటే అష్టమం అన్నది సడన్గా వచ్చే సంఘటనలకి మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుంది. అందువల్ల అంటే ముందు ఏదో దానికి పదవికి పోటీ చేస్తారు, దాంట్లో ఏదో ఇబ్బంది కలుగుతుంది, ఓడిపోతారు, అవమానపడతారు. దాని ఎంబటినే ఇంకొక దానికి ఎలక్షన్లు జరుగుతాయి, అందులో సునాయాసంగా విజయం లభించి దానికన్నా గొప్ప పేరు సంపాదించుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా మీకు అనూహ్యంగా మీ యొక్క పదవి లభించడం, ఆర్థిక పరంగా అష్టమంలో ఉన్నటువంటి శని కూడా ధనాన్ని చూడడం, ఈ విధంగా టోటల్గా మొత్తం అన్ని గ్రహాలు కూడా మీకు ఆర్థిక పరంగా విజయాన్ని సమకూర్చే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరుచుకుంటే మంచి విశేషమైనటువంటి స్థితి మీకు ఈ పక్షంలో లభించే అవకాశం ఉంది. ప్రతి నెల కూడా ఏదో ఒక పండగ వస్తూ ఉంటుంది. అయితే కొన్ని పండగలో జాతకుని యొక్క గ్రహ దోషాలు తొలగించుకోవడానికి, జీవితంలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంటాయి. ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతం లాంటిది స్త్రీలు ఆచరించేది, అది అన్ని విధాల జాతకుడికి జాతకురాలికి కూడా ఆర్థిక విజయాన్ని సమకూరుతూ ఉంటాయి. అయితే ఈ నెలలో ముఖ్యంగా ఈ పక్షంలో మనకి రెండు విశేషమైనటువంటి శుభదినాలు రాబోతున్నాయి.
ఒకటి ఏంటంటే ఆగస్టు పదిహేడు అలాగే ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి రాబోతుంది. ఈ పండగ జాతకుడు ఏ రాశి వారైనా శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి, అంటే శని ప్రభావం అంటే కేవలం గోచారరీత్యా శని యొక్క ప్రభావం కాకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి కూడా శని యొక్క ఇబ్బందులు కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటంటే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి, ఏదో ఒక బలహీనత, అప్పులు ఉండడం, బద్ధకం ఉండడం, నిజాయితీగా వ్యవహరించకపోవడం, సరైనటువంటి వస్త్రధారణ చేయలేకపోవడం, అలాగే దైవాన్ని పెద్దల్ని దూషించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం ఇవి కూడా శని యొక్క ఇబ్బందులు అన్నమాట. ఇవి తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మీరు కేవలం ఈ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని దేవాలయంలో కానీ లేదా నవగ్రహాలు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవాన్ని విధి విధానంగా తైలాభిషేకం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి పురోహితునితే మీరు చాలా వరకు విధి విధానంగా శని భగవాన్ని పూజించి అదే దేవాలయంలో శివుణ్ణి కూడా అభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా చాలా నియమ నిష్టలతో వ్యవహరించాలన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు, ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇంకా అటువంటి అసలే వద్దు. ఎవరు ఎంత బలవంత పెట్టినా కూడా ఎటువంటి మత్తు పానీయాలకు కానీ అలాగే ఇతర ఆహార పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు. మనం పూజ చేసిన మన్న ఉదయం నుంచి మన్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా భూమి మీదే పడుకోవాలంటే కింద పడుకోవాలి. సంసార సుఖానికి చాలా దూరంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా దైవ సంకల్పంతో వీలైతే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం పారాయణ చేస్తూ అది ఏదైనా ఫ్రూట్స్ ఆహారంగా తీసుకొని ఆయిల్ లేని తింటూ ఆ ఒక్కరోజు గడిపితే ఖచ్చితంగా మీకు శని యొక్క అనుగ్రహంతో మీ బలహీనతలు, మీ రుణాలు, ఇది విద్యార్థులకు కూడా చాలా జ్ఞాపక శక్తిని పెంచి బద్ధకాన్ని తగ్గించే విశేషమైనది. ఈ రెండు రోజులు చేయక్కర్లేదు, కనీసం ఆగస్టు పదిహేడు కానీ ముప్పై ఒకటి కానీ చేస్తే సరిపోతుంది. వీలుంటే రెండు చేసుకుంటే చాలా బలం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఒక దాంట్లో చిన్న పొరపాటు ఉన్నా రెండో దాంట్లో దాన్ని సరి చేసుకోవచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే సంకష్టాల చతుర్థి ఆగస్టు ఇరవై రెండు. ఇది కేతు ప్రభావం నుంచి తప్పించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు వైరాగ్యాన్ని కారకుడు, ఏదొచ్చినా కూడా చేయదాకా రాదన్నమాట. అటువంటి వారు ఈ సంకష్టాల చతుర్థి రోజు విధి విధానంగా గణపతి హోమం కానీ గణపతికి అభిషేకం చేయడం వల్ల సాయంకాలం చంద్రోదయం అయ్యేంత వరకు కూడా ఉపవాసం ఉండి దాని తర్వాత విధి విధానంగా భగవంతుని ప్రసాదం తీసుకొని ఆ రోజు కూడా నియమంగా ఉంటే ఖచ్చితంగా ఈ నెలలో ఈ పక్షంలో వచ్చినటువంటి ఇది ఆచరించడం వల్ల మరి జాతకంలో ఉన్నటువంటి సమస్త సకల దోషాలు సంపూర్ణంగా అయ్యే అవకాశం ఉంది. ఇది ఏ రాశితో సంబంధం లేదు, అందరూ చేసుకుంటే మంచిది. స్వస్తి.